హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి silver లో బ్రాస్లెట్లు అండి. బ్రాస్లెట్స్ మన తాబేలు రింగ్స్ అంటారు కదా, తాబేలు రింగ్స్, ఎస్ పట్టి పట్టగొలుసులు. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. ఫ్రెండ్స్, నా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్స్ కొట్టండి ప్లీజ్. ఎందుకనంటే మీరు లైక్స్ కొట్టడం వల్ల నా వీడియో ఇంకా వేరే వాళ్ళు కూడా చూడడానికి అవకాశం ఉంటుంది, వేరే వాళ్ళు కూడా చూస్తారండి ప్లీజ్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకి ఇవి తాబేలు రింగ్స్ అంటారు కదా, ఇవి తాబేలు రింగ్స్ అండి. ఇవి ఇందులో మనకి స్టోన్ వర్క్ వచ్చింది, మధ్యలో స్టోన్స్ వచ్చాయి. మనకి తాబేలు ఉంగరం చాలామంది అడుగుతుంటారు. ఇందులో మనకి మధ్యలో రెడ్ స్టోన్ వచ్చింది, చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయి. దీనికి మన మధ్యలో వైట్ స్టోన్ వచ్చింది, చుట్టూ వైట్ స్టోన్స్ వచ్చాయండి. సైడ్లోకి చిన్న డిజైన్ వచ్చింది. అయితే ఈ తాబేలు ఉంగరాలు చాలామంది అడుగుతుంటారు, ఎందుకనంటే సెంటిమెంట్ అండి కొద్దిగా. ఇది పెట్టుకోవడం వల్ల మాకు ఏదో కలిసి వచ్చిందని చెప్పేసి కొంతమంది చెప్తుంటారు. అది వాళ్ళ వాళ్ళ ఇష్టము. కానీ చాలామంది అడుగుతుంటారండి మంచి మంచి మోడల్స్ కావాలని చెప్పేసి. తాబేలు రింగ్స్ మాత్రం చాలామంది అడుగుతారు నా దగ్గర, చాలామంది తీసుకెళ్తూ ఉంటారు కూడా, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఇవి ఎస్ పట్టీలు అంటారండి. ఇవి వచ్చేసి మనకి ఎస్ పట్టీలు. ఇవి ప్రస్తుతానికి ఇప్పుడు 22 తులాలు అయినాయండి. ఇవి అయితే నా దగ్గర వాళ్ళు 20 తులాలు చేయమని చెప్పారు. సో నా దగ్గర 22 తులాలు అయింది, ఒక 2 తులాలు ఎక్కువైంది. మరి ఏమంటారో చూడాలి. వచ్చేసి మేమైతే ఎస్ పట్టీలు అంటాము. ఇక్కడ ఏంటంటే వాళ్ళు పైన ఇక్కడ మనకి ఇంకా దీనిపైన కూడా మనకి చిన్న బాల్స్ వస్తాయండి. అయితే వాళ్ళు నాకు బాల్స్ వద్దని చెప్పారు. దీనిపైన ఈ చైన్ పైన మొత్తం కూడా మనకు చిన్న రౌండ్ బాల్స్ వస్తాయి. వాళ్ళు నాకు బాల్స్ వద్దని చెప్పారు, సో నేను పెట్టలేదు. తర్వాత వచ్చేసి బ్రాస్లెట్స్ అండి.
ఇది వచ్చేసి బ్రాస్లెట్స్, కటింగ్ బ్రాస్లెట్స్ అంటాం మేము. ఇది వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లో ఉంటాయి. ఇవి చూడ్డానికి చాలా బాగుంటుంది, లైట్ వెయిట్లో కూడా అండి మనకి. ఇది బ్యాక్ సైడ్, ఇట్లా ఫ్రంట్ సైడ్ మొత్తం కటింగ్ వస్తుంది. ఇవి మనకి డిఫరెంట్ ఆఫ్ డిజైన్లు చాలా డిజైన్స్ ఉంటాయి. మనకి ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసిస్తామండి. ఇది ఒక మోడల్. ఇది మనకి 2 తులాలు, 2.5, 3 తులాలు. ఇది చూడండి, ఇంకా కొద్దిగా వెడల్పుగా ఎక్కువ వచ్చింది, ఫుల్ కటింగ్. చూడడానికి చాలా స్టిఫ్గా ఉంటుంది, గట్టిగా కూడా ఉంటుంది. డైలీ యూజ్ చేసుకున్నా కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వర్క్ ఎలా ఉందో చెప్పాలనుకుంటే కింద కామెంట్లో పెట్టండి. బాయ్, అందరికీ నమస్తే.